నమస్తే అండి, నేను sindhuri seeds కంపెనీ ఎంప్లాయీని. నా పేరు మహేష్. మేము ఇప్పుడు sindhuri seeds 333 అనే వెరైటీ మా కంపెనీలో ఉన్న 333 అనే వెరైటీ దగ్గర ఉన్నాము. ఈ వెరైటీ మొత్తం ఇదే. ఒకసారి చూడండి. ఈ వెరైటీ మొత్తం ఇదే. ఇక్కడ ఈ ఏరియాలో సంగ సమ్మయ్య అనే రైతు పెట్టిండు. చెట్టుకి 120 కాయలు, 100 నుంచి 120 కాయల దాకా పడ్డాయండి. ఫీల్డ్ ఎట్లా ఉంటుంది అని అంటే నీళ్ళకి అనుకూలంగా అయినా నీళ్లు లేకున్నా కూడా పండే అవకాశాలు చాలా వరకు ఉంటది. ఇంకోటి చెట్టుకి 120 నుంచి 100 కాయల వరకు ఉన్నాయి. ప్రతి కాయలో ప్రతి కాయ కూడా 5 పచ్చలు ఉంటాయి. ప్రతి కాయ 5 పచ్చలు ఉంటాయి. ఆ ప్రతి పచ్చలో 5 గింజలు ఉంటాయి. అంటే మనకి ఇక్కడ వేటు కూడా వస్తుంది అన్నట్టు. పత్తి అంత నీట్ గా అంత క్లియర్ గా ఉంటది. పత్తి కూడా ఈజీ పికింగ్, బుగ్గ కూడా ఈజీ పికింగ్. ఇక్కడ మీకు పత్తి పగిలింది చూపిస్తామండి. బుగ్గ కూడా ఈజీ పికింగ్ తీసుకోవచ్చు, ఈజీగా ఇట్లా తీసుకోవచ్చు. మంచి పికింగ్ ఉన్నది, మంచి దిగుబడి వస్తుంది రైతులకి. ఇంచుమించు ఎకరాన 15 నుంచి 20 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది. ఈ 333 sindhuri seeds వాళ్ళది 333 అనే వెరైటీ అండి. ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు అసలు సాగు చేసిన రైతు మాటలనే మనం విందాం. రండి. సంగ సమ్మయ్య అని సాగు చేసిన రైతు,
నా పేరు సంగ సమ్మయ్య, గ్రామం మెట్టుపల్లి, మండలం మొగుళ్లపల్లి, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. 333 విత్తనం పెట్టినాం.
మీకు ఎట్లా దిగుబడి వచ్చింది?
దిగుబడి మంచిగానే వచ్చింది, చాలా బాగా వచ్చింది. నీళ్లు కట్టినా నీళ్లు కట్టకున్నా ఒక తీరుగానే ఉన్నది.
చెట్టుకు
కాపు సూత మంచిగా కాచింది.
100 నుండి 120
చెట్టుకు 100 నుంచి 120 వరకు గుంజర ఇంకా ఉన్నది.
ఉన్నది.
చాలా బాగా ఉన్నది.
చాలా బాగున్నది. ఇది మీ తోట రైతులు ఏమనుకుంటున్నారు?
అందరూ పెడదాం అనుకుంటున్నాం.
చూసిన చాలా మంది పెడదాం అనుకుంటున్నారు ఈ రోజు
పెడదాం అనుకుంటారు చాలా మంది.
నీళ్ళు ఉన్నా లేకున్నా ఉన్నది.
రైతులు. ఇప్పుడు మీ పక్క తోట రైతులను అడగండి ఒకసారి.
బాగా
అన్న, మీకు ఎట్లున్నది అన్న వెరైటీ, ఎట్లా అనిపించింది?
బాగుంది. చెట్టుకు 80, 100, 120 కాయ ఉన్నది. ఇంకా పూత బాగానే ఉన్నది. ఇది అందరం పెట్టాల్సుకుని అనుకుంటున్నాం.
వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరం పెడదాం అనుకుంటున్నాం.
అందరు పెట్టాలనుకుంటున్నారు. మీకు వెరైటీ చూస్తే ఎట్లా అనిపించింది? సైజు విషయంలో గానీ, కాపు విషయంలో గానీ, చెట్టు విషయంలో గానీ మీకు ఏ విధంగా అనిపించింది?
సైజు పెద్దగా ఉన్నది, మంచిగా బుగ్గ బాగుంది, లేబర్ తక్కువ పడతారు.
సైజు పెద్ద ఉన్నది, బుగ్గ మంచిగా ఉన్నది, మంచిగా లేబర్ తక్కువ పడతారు.
ఇది అందరం పెట్టాలని అనుకుంటున్నాం.
మీ అందరూ అదేనా అన్న?
అదే
మీ అందరికీ ఎట్లా అనిపించింది అన్న?
మంచిగా అనిపించింది, బాగున్నది.
మీరు ప్రత్యేకంగా దగ్గరుండి ఫీల్డ్ చూసిర్రు కాబట్టి మీరు అందరు తోటి రైతులే, మీ అందరు సాగు చేసేటోళ్ళే ఇక్కడ ఉన్నోళ్ళు.
నీళ్లు కట్టకున్నా కానీ బాగున్నది, మంచిగా నచ్చింది.
నీళ్లు కట్టినా కట్టకున్నా, భూమి ఎలా ఉన్నా దిగుబడి మాత్రం మీకు ఎట్లున్నది?
ఒకటే రకం మంచిగానే ఉన్నది.
మంచిగా ఉన్నది. అందులోటి ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్క రైతులకి, అంటే వేరే ఉద్దేశం కాదు, ఇది తోట అడుగు కాదు,
ఇది పత్తి అడిగే
మునుపు పత్తి అడిగే
పసుపు అడుగు కాదు, పత్తడుగే. పత్తడుగులో కూడా ఈ మాత్రం దిగుబడి అంటే చాలా మంచిగా ఉన్నది. మీకు ఎట్లా అనిపిస్తున్నది?
బాగుంది, బాగుంది.
బాగున్నది, బాగున్నది.
చాలా బాగున్నది. sindhuri 333 number 1.
Number 1.
అందరు ఇట్లా పెట్టండి. sindhuri 333 number 1. sindhuri 333 అనండి మీరు. sindhuri 333 sindhuri 333 sindhuri 333. Thank.